తెలుసు, ఒక లాస్ట్ 3 ఇయర్స్ ముందు కోవిడ్ ఉండే. కోవిడ్లో ఎంతోమంది ఎన్నో కష్టాలు పడ్డారు, ఎంతోమంది ప్రాణాలు పోయినాయి, ఎంతోమంది జబ్బులకు గురయ్యి బెడ్ రెస్ట్లోనే ఉండిపోయారు. అందరి జాబ్స్ పోయినాయి, బిజినెస్ అన్నీ డౌన్ అయిపోయినాయి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా ఎన్నో వందల సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. అలాంటి టైంలో ఎన్జిఓస్కి అయితే ఇంకా చాలా ఘోరంగా ఉండే పొజిషన్. అయితే మీ ఎన్జిఓకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండే, ఇంకా మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఎట్లా దాటి వచ్చారు? ఎందుకంటే చాలా మటుకు ఆ టైంలోనే ఎన్జిఓస్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. అది దాటి మీరు వచ్చారంటే ఏదో ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యి డెఫినెట్గా దాన్ని ఏమో ఎదుర్కొన్నారు.
అది అది భయంకరమైన కళ అనుకోండి. కోవిడ్ అనేది మన అన్ని కుటుంబాలను చిన్నాభిన్నం చేసింది.
అవును.
మెయిన్ ఏంటంటే ఒక మనిషిని మనిషిని తగిలే లేని పరిస్థితి తీసుకొచ్చారు అప్పుడు ఆ కోవిడ్ అనేది. అప్పుడు చాలా ఎన్జిఓలు ఎన్నో ఎన్నో రకాలుగా వెయ్యి ప్రసారాలు వచ్చి ఆహారం అందిస్తారు. మేమైతే చాలా కష్టాలు పడ్డాం. అవి మాటలు మేము కానీ కోవిడ్ బారిన పడినాము.
హ్మ్.
చాలా ఈ ఆహారం లేక చాలా చనిపోవడం జరిగింది. కోవిడ్లో మెయిన్ కారణం ఏంటంటే తినడానికి లేక చనిపోయే కుటుంబాలు చాలానే.
అవును.
అవి చూసి మేము ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినాము. స్టార్టింగు కోవిడ్ స్టార్ట్ అవుతున్న ముందు గ్రాసరీస్ పంచాము.
హ్మ్.
ఫుడ్ పంచితే ఇది ఏదన్నా మళ్ళీ మనకు వస్తుంది అని వస్తే గ్రాసరీస్ ప్యాకింగ్ చేసి కొన్ని కొన్ని వేల కుటుంబాలకు గ్రాసరీస్ పంచుతూ వచ్చాము.
అవునవును. మళ్ళీ అది వండుతారు కాబట్టి పర్వాలేదు. అవును. హ్మ్.
తర్వాత మేము కొన్ని టౌన్ ఏరియాలకి అంటే సిటీస్ ఏరియాకి పోయినప్పుడు చాలామంది రోడ్ల మడి భోజనం లేక ఉన్నారు.
హ్మ్.
హాస్పిటల్ దగ్గర అనుకోవాలంటే వాళ్ళు ఎవరు పట్టించుకోవాలి అంటే వాళ్ళకి ఆహారం కానప్పుడు 12 గంటలకి క్లోజ్ చేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
హోటల్స్ అన్నీ బంద్, ఆహారం దొరకదు.
ఆ!
ఎంత పే చేసామంటే చాలా పే చేసి సపరేట్గా ఒక కొంతమందిని దాంట్లో తీసుకొని ఫుడ్డు మా ఇంట్లోనే చేపించి అవన్నీ అందిస్తూ వచ్చాము వాళ్ళకు. అవి ఇంకా మామూలు అంటే కొన్నిసార్లు హాస్పిటల్ పోతే గిన మమ్మల్ని బయటకు దొబ్బేశారు.
హ్మ్.
కొన్ని ఆసుపత్రికి పోతే గిన మీ వల్ల మాకు కోవిడ్ వస్తుంది, మీరు రావాకండి డాక్టర్స్ కానీ మమ్మల్ని
హ్మ్. హెల్ప్ చేద్దాం అనుకున్నా అది కోవిడ్ కాబట్టి.
పోలీస్ డిపార్ట్మెంట్ పక్కన పెట్టేసింది మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ మీరు చేయకండి అని చెప్పారు. చాలా బాధలేసింది. అయినా కానీ వెయ్యి ప్రయాసాలు కూర్చి వాళ్ళు లేని టైంలో ఫుడ్ ఇస్తూ వచ్చాము. వాళ్ళు అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంటు డాక్టర్ లేని టైంలో కానీ వాళ్ళకు అందిస్తూ వచ్చినాం. ఈ ఆకలి తీర్చాలి, ఇది మనం ఆ ఫుడ్ అందుకుంటే వాళ్ళకు ప్రాణాపాయ స్థితి ఉంది ఆ రోజు.
అవును.
అదొక మెయిన్ రీజన్. ఇంకోటి ఏంది, కోవిడ్ టైంలో చనిపోతే ఎవరు ముందుకు రాలే, అంతకిలిజన్ రాలే, కొడుకులు రాలే, కూతురు ఎవరు రాలే.
హ్మ్. అవును.
వాళ్ళు 100 కోట్ల ఆసుపత్రుల దగ్గరికి కానీ ఒకరు రాలే, వాళ్ళ కొడుకులే రాలే వస్తుందని.
మళ్ళా వాళ్ళకి కోవిడ్ వస్తదని. హ్మ్.
అప్పుడు మేమేం చేసాము, మేము ఎక్కడ భయపడలేదు మా టీం ద్వారా. మేమే స్వయాన హాస్పిటల్లో కనీసం ఒక ఆసుపత్రిలో 5 మంది చనిపోతే మేమే స్వయాన మా భుజం మీద మోసుకొచ్చి మేము అంత్యక్రియలు చేసాము, రహస్యంగా చేసాము. అది కానీ ఫోటోలు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఏమైనా మేము పొరపాటు అయినా మేము అంత్యక్రియలు చేసి తెలిస్తే గినా మా కుటుంబం వాళ్ళు దూరం పెడతారు.
ఆ!
ఎందుకంటే మా మదరు, మిస్సెస్ వాళ్ళు భయపడతారు కదా! వాళ్ళకి తెలియకుండా, సమాజం తెలియకుండా రహస్యంగా పోయి ఆ డాక్టర్తో మాట్లాడి తీసుకొచ్చి అట దగ్గర దగ్గర 5, 6 అంత్యక్రియలు చేశాము.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కొడుకులకు వాళ్ళకు తెలిస్తే గిన ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
మేమేమో మోసామనుకో మమ్మల్ని దగ్గర రానియరు. అన్నం పెడితేనే మమ్మల్ని దగ్గర రానియడంలే. మీకు కోవిడ్ వస్తుంది, మీకు కోవిడ్ ఉందేమో అని తిరుగుతాను కదా అనే దాంతో అలా రహస్యంగా ఇలా పరిస్థితి వచ్చింది.
హ్మ్.
సరే, ఎన్ని దాటుకొని ఏం చేశాము, ఇలా కాదని చెప్పి ఒక పెద్ద ఆసుపత్రి దగ్గర ఒక డాక్టర్తో మాట్లాడుకొని మన అక్కడ ఇంకా ఫుడ్ అంటే ఎవ్రీడే 12 గంటలకల్లా మనం పోయి అన్నం తీసుకుని ఎంతమంది పెట్టాలి ఆశతో అక్కడ డాక్టర్తో మాట్లాడుకుని స్టార్టింగ్ 200 నెంబర్స్తో స్టార్ట్ చేస్తే గిన ఎవ్రీడే 500 నెంబర్స్ మనం ఫుడ్ పెడుతూ వచ్చాము ఆసుపత్రి.
హ్మ్.
అంటే స్వయాన మా ఇంట్లో అంటే ఈ కరోనా పద్ధతులన్నీ పాటిస్తూ, నియమాలు పాటిస్తూ, పర్ఫెక్ట్గా చేస్తూ ఏకదారి కంటిన్యూస్ 74 రోజులు కంటిన్యూస్గా ఫుడ్ పెడుతూ వచ్చాము హాస్పిటల్ దగ్గర పేషెంట్లకు.
ప్రతిరోజు.
అవి మీరు లైవ్లో చూస్తే గిన చాలా బాధ మాకైతే గిన మా కాళ్ళకన్నా ముఖ్యం చాలామంది అక్కడ హాస్పిటల్ ఉన్న పేషెంట్లు ఎక్కడ భయపడలేము. మేమే డైరెక్ట్ వెళ్ళి పేషెంట్లకి ఇచ్చి వచ్చాము. మేము కానీ కరోనా బారిన పడినాం, అయినా కోలుకున్నాం.
హ్మ్.
అంటే కరోనా టైంలో మేము లైవ్లో చూసాం కాబట్టి ఇప్పుడు కళ అనుకున్నది అది చూస్తేనే మనకు ఇప్పటికీ ఒళ్ళు నాకు గగరుస్తుంది. అంటే అన్ని ఫేస్ చేసాం, అయినా కానీ ఎక్కడ తగ్గకుండా కరోనా టైంలో మా వంతు ప్రయత్నం కంటిన్యూషన్ చేస్తాం. ప్రతిరోజు భోజనం అందించాము, గ్రాసరీస్ అందించాము, చాలా కుటుంబాలకు ధైర్యం ఇచ్చాము, మెడిసిన్ ఇచ్చాము, మెడిసిన్ ఇచ్చాము.
హ్మ్.
దాదాపు మా ఇంటి నుంచే కనీసం ఒక 20 కుటుంబాలు ఫుడ్ పంపించాను నేను. కరోనా వచ్చి ఇంట్లో మొత్తం వల్ల మొత్తం బ్లాక్ అయితే మా ఇంట్లో ఫుడ్ వండి ప్యాకింగ్ చేసి పంపిస్తూ వచ్చాము. పోయి వాళ్ళ ఇంటి ముందర పెట్టేసి వచ్చాము. వాళ్ళు గోడ పెట్టారు, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా బంద్ చేశారు. ఇంకా వాళ్ళు అంతా బంద్ చేశారు వాళ్ళను.
హ్మ్. పోనీకి రాదు.
వాళ్ళకి అన్నం అంటే వాళ్ళే వండుకు వాళ్ళే తినాలా.
హ్మ్.
వాళ్ళు బయటకు వస్తే కదా వాళ్ళకు కూరగాయలు ఇచ్చేవాళ్ళు లేరు.
హ్మ్.
మేమేం ఏం చేసామంటే 3 టైమ్స్ ఫుడ్ ఇచ్చాము వాళ్ళకు. మార్నింగ్, మధ్యాహ్నం, నైట్కు 3 పూటలు పోయి అక్కడ ఫుడ్ పెట్టేసి వచ్చాము వాళ్ళ ఇంటి దగ్గర. అంటే అలా పే చేసాం చాలా. ఆ కరోనా టైంలో పే చేసేది ఇప్పటికీ చాలా భయంకరంగా అనిపిస్తుంది చూస్తే. కాకపోతే మా వంతు సహాయము మేము మా టీం ద్వారా అన్ని రకాల ప్రయత్నం చేసాం ఆ కరోనా టైంలో. అవి చెప్పుకుంటూ పోతే గిన అది ఒక కళ అనుకోండి అది.
హ్మ్. అవును.
అదే ఇప్పటికీ ఆ కరోనా ఎన్నో నేర్పించింది. ఆ కరోనా మనిషికి మంచి సాయం చేయాలి గుణం నేర్పించింది. కానీ ఇప్పుడు మారింది మళ్ళా.
హ్మ్.
ఆ రోజు అప్పుడున్న పరిస్థితిలో మనం ఎవరిని ఏది అడిగినా కానీ సాయం చేస్తూ వచ్చినారు అప్పుడున్న పరిస్థితిలో.
అవును.
కానీ ఇప్పుడు మళ్ళీ టోటల్గా రివర్స్ అయింది. ఇప్పుడు ఏది అడిగినా కానీ మళ్ళీ మనిషికి స్వార్థం ఎన్ని పెరిగినాయి.
ఆ!
అంత అంటే మైండ్ సెట్ అంతా పూర్తిగా మారిపోయింది. అప్పుడు కరెంట్ వల్ల భయపడుతున్నాడు మనిషి, అరే మనం ఏదో ఒకటి చేసి పోవాలి సమాజానికి ఆలోచన ఇప్పుడు చేయడం లే, పూర్తిగా డిఫరెంట్గా మారిపోయినాడు <laughs> మారిపోయాడు పూర్తిగా.
హ్మ్. ఇప్పుడు కరోనా లేదు కాబట్టి <chuckles>
కాబట్టి కరోనా ఎన్నో నేర్పించింది కాబట్టి కరోనా నేర్చుకొని మనము ప్రతి ఒక్కరు సాయం చేసే గుణం పెంచుకుంటే గిన ఎన్నో కార్యక్రమం చేయొచ్చు. ఇప్పుడు మీరు అన్నారు కదా డబ్బులు ఉంటేనే చేయాలనేది, డబ్బులు లేకుండా కానీ ఎన్నో చేశాను చేస్తాం.
హ్మ్.
ఆల్రెడీ మేము చేస్తున్నాము.
హ్మ్.
అవన్నీ ఆల్రెడీగా మనం చూసే మిత్రులందరికీ తెలుసు, మా ఫాలోవర్స్ అందరికీ ఆల్రెడీ చూస్తున్నారు కాబట్టి తెలుసు వాళ్ళందరికీ. ఎన్నో రకాల కార్యక్రమం చేస్తాం.